Bigg Boss Telugu season seven winner Pallavi Prashant ను పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. నిన్న రాత్రి గజ్వేల్లో అతన్ని అరెస్ట్ చేసిన జూబ్లీ హిల్స్ పోలీసులు ఆ తర్వాత హైదరాబాద్ తీసుకొచ్చి స్టేషన్లో విచారించారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం కేసులో పోలీసులు ఈ అరెస్ట్ను చూపించారు. సెలబ్రిటీ ముసుగులో ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే చూస్తూ ఊరుకోనేది లేదంటున్నారు. ఆ తర్వాత న్యాయమూర్తి ఇంట్లో పల్లవి ప్రశాంత్తో పాటు ఆయన సోదరుడిని ప్రవేశపెట్టారు. పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ను న్యాయమూర్తి విధించారు. ఆ ఆదేశాల మేరకు పల్లవి ప్రశాంత్ను, అతడి సోదరుడు రాజును చంచల్గూడ జైలుకు తరలించారు.
ఆ ఇటున్నా.
ఏం కాదు, ఏం టెన్షన్ పడకు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం అవసరం.
Sir sir gate.